Godavari జిల్లాలో గత 3 రోజులుగా నిప్పులి కొలిమి మాదిరిగా వాతావరణం మారింది. దీంతో ప్రజలతో పాటు సకల జీవరాశులు, ముఖ్యంగా పశుపక్షాదులు సైతం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఏమాత్రం గాలి వేయని పరిస్థితి నెలకొంది. మరోపక్క గుమిరింపుతో ప్రజలంతా కూడా అల్లాడిపోతున్న పరిస్థితి గోదావరి జిల్లాలో ముఖ్యంగా కాకినాడ, రాజమండ్రి, అమలాపురం ప్రాంతాల్లో చోటు చేసుకుంది. అయితే వాతావరణ కేంద్రం వర్షాలు కురుస్తాయని చల్లని కబురు చెప్పినప్పటికీ ఇదే విధంగా ఉష్ణోగ్రతలు నమోదవడం, ముఖ్యంగా ఈ గుబురెండలతో ప్రజలు గాలి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. ఈ ఎండధాటికి ప్రతి ఒక్కరికి తలనొప్పులు వంటి సమస్యలు కూడా ఎదురవుతున్న పరిస్థితి నెలకొన్నాయి. అయితే ఈ పరిస్థితి గత 3 రోజులుగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో స్వచ్ఛంద సంస్థలు ఈ భారీ ఎండలను, అత్యధిక ఉష్ణోగ్రతలను దృష్టిలో పెట్టుకుని మజ్జిగ చలివేంద్రాలు జిల్లా వ్యాప్తంగా అనేక చోట్ల రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎండదాటికి ఇదేమెండలు బాబోయ్ అంటూ ప్రజలు అల్లాడిపోతున్నారు. చలివేంద్రాల వద్దకు వచ్చి ఈ మజ్జిగ, చల్లటి నీళ్లు తాగి సేద తీరుతున్నారు.
గత 3 రోజుల దగ్గర నుంచి ఎండల తీవ్రత విపరీతంగా పెరగడం వల్ల జనాలు ఉక్కపోతకు గురై ఆ దాహార్తిని తీర్చడం కోసం ఈరోజు తుని, పాయకరావుపేట రెండు ప్రాంతాల్లో కూడా మా రెడ్డి సంక్షేమ సంఘం తరపున మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. వివిధ గ్రామాల నుంచి, వేరు వేరు ప్రాంతాల నుంచి ఈ మార్కెట్కి వేరు వేరు పనుల నిమిత్తం వచ్చేవారికి దాహార్తిని తీర్చడం కోసం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీని నిమిత్తం మా రెడ్డి సంక్షేమ సంఘ సభ్యులందరూ కూడా విరిగా దీనికి సపోర్ట్ చేయడం జరిగిందండి.
కార్మికులు, నిత్య కార్మికులు, ఆసీలు పాటవారు ఇలా ప్రజలు ఎండలో వారి పని చేసుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
మా దగ్గర బాగా ఎండ తీవ్రంగా ఉన్నది, నిప్పులుగా వేస్తుంది ఎండ. మేము నెత్తూరు మార్కెట్లో ఆశలు బాగా పళ్ళులోకి వేస్తుంటాను నేను. పేదలు బయటకు రాలేకపోతున్నారు, అసలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అండి. కార్మికులు మాలాంటి కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నాం. రిక్షా అమ్ముకునే వాళ్ళు కానీ, రిక్షా తొక్కు వాళ్ళు కానీ, పళ్ళు అమ్ముకునే వాళ్ళు కానీ, అలాగే కార్మికులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారండి.
ఎండలు చాలా ఎక్కువగా ఉన్న కారణంగా ప్రతి సంవత్సరం చేసినట్టే మా యూనియన్ తరపున ఈ సంవత్సరం కూడా తుని పాయకరావుపేటలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశామండి. ప్రజలందరూ కూడా వచ్చి మేము ఇస్తున్న ఈ మజ్జిగను, అలాగే పక్షులకి నీళ్లు పోసి పెట్టడానికి మట్టి పాత్రలు కూడా ఇస్తున్నామండి.
ఏది ఏమైనా 3 రోజులుగా గోదావరి జిల్లాలో ఏదో నిప్పులి కొలిమి మాదిరిగా, అగ్నిగుండం మాదిరిగా వాతావరణం ఉంటుందని ప్రజలు తెలియజేస్తున్నారు.